Hello friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మన వ్యూవర్ అడిగిన ఒక క్వశ్చన్కి నా ఈ ఆన్సర్ వీడియో రూపంలో అండి. ఏం అడిగారబ్బా వాళ్ళు అని అని అనుకుంటున్నారు. మీకు ఈ పాటికే తెలిసిపోయిందండి, henna ఎలా కలపాలి అని మన వ్యూవర్స్ అడిగారు. ఏం లేదండి, చాలా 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 సింపుల్. మరి henna కలపటం మొదలు పెట్టేసైనా ఎన్ని ఉన్నాయి నా ముందు ఈ గిన్నెలు చూడండి. రెండు గిన్నెల్లో henna పౌడర్, ఒక గిన్నెలో కలిపిన పేస్ట్, ఇంకొక గిన్నెలో టీ డికాషన్ వాటరు, అలానే ఖాళీ డబ్బా, ఖాళీ పెద్ద మిక్సీ జారు రెడీగా ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు కలపటానికి రెడీ అవుతున్నాను. కలిపి పెట్టుకున్న ఆ బాక్స్లో నిన్న రాత్రి కలిపాను, వీడియో తీయలేదు. నీ తిక్కి ఇలా ఉందా అని చెప్పి ప్రొద్దున్నే ఫోన్ వచ్చింది, ఆంటీ నాకు henna కావాలి అని చెప్పి. అంతే, చిన్న మిక్సీ జార్లోకి henna పౌడర్ తీసుకున్నాను. కలుపుతూ ఉందాం అనుకునేలోపు ఇంకొకళ్ళు ఫోన్ చేస్తారా, మేడం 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 నాకు కూడా henna కావాలి అని చెప్పి. ఇంకా అంతే, చిన్న జారుని పక్కకు జరిపాను, పెద్ద జారుని అలా తీసుకున్నాను. దానికి సగానికి henna పౌడర్ పోసేసాను. ఆ తర్వాత ఇదిగో టీ డికాషన్ వాటరు ఆరంగారంగా ఆరంగారంగా ఎన్ని నీళ్లు పోసానో ఒక్కసారి చూడండి, ఎన్ని నీళ్లు పడతాయి అన్నట్టు మన వాళ్ళు ఏమడిగారు అని అంటారు, టీ henna పేస్ట్ ఎలా కలుపుకోవాలి అన్నది. నేను ఇందాక చెప్పాను వెరీ సింపుల్ అని. ఈ హెన్నాలో పెరుగు వేయాల్సిన పని లేదు, కోడిగుడ్డు వేయాల్సిన పని లేదు, అలానే బీట్రూట్ అస్సలే వేయాల్సిన పని లేదు, నిమ్మకాయ అసలు నేను ఎప్పుడూ వేయను. అంటే ఏమి వేయాల్సిన పని లేదు కదా. ఇంకా మరి ఇంకేం వెయ్యాలి అంటే ఒక టీ డికాషన్ వాటరే పోసాను ఇప్పటికీ. ఇంకా ఏం కలుపుతాను కొంచెం ఆగితే చెప్తాను. అలానే ఆరంగా ఆరంగా టీ డికాషన్ వాటర్ పోస్తున్నాను కదా, పోస్తున్నాను పోస్తున్నాను, పోయటము, మిక్సీ వేయటము, మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోయటం, మళ్ళీ ఇంకొకసారి మిక్సీ వేయటం, ఫైనల్గా henna పేస్ట్ కలపటానికి. ఇందాక ఒక గిన్నెలో చూసారు కదా, ఆ గిన్నెలో ఉన్న పేస్ట్ని ఇప్పుడు ఇంకొంచెం ఆగితే henna పెట్టడానికి రెడీ అవుతున్నాను. మరి ఈ henna ఎప్పటికీ ఏంటి ఎలా అని ఒక డౌట్ వచ్చింది కదా. ఇప్పుడు ఈ తెల్ల డబ్బా ఉంది చూసారా, ఈ డబ్బాలోకి henna మారుస్తున్నాను. ఈ henna ఎందుకు, ఎవరికి, ఏంటి అన్నది. ఈ henna కలుపుకోవటం, అబ్బా మేమేం కలుపుకుంటాంలే లక్ష్మి గారు మీరే ఇవ్వండి అని అడిగిన వాళ్ళు కొంతమంది, అమ్మో ఆ henna కలపటం నా వల్ల కాదండి నాకు రాదండి అని అడిగిన వాళ్ళు ఇంకొంతమంది. మరి అందరికీ ఉపయోగపడేటట్టుగా నేనేం చేస్తున్నాను, కావాలంటే పౌడర్ ఇస్తున్నాను, కావాలంటే నా దగ్గరకు వచ్చి పెట్టించుకుంటున్నారు, కావాలంటే ఇదిగో ఇలా బాక్స్లోకి సర్ది కూడా ఇస్తున్నాను. అంటే henna కలుపుకోవటం కుదరని వాళ్ళు, కుదరదు అనుకున్న వాళ్ళు ఇలా చక్కగా బాక్స్లోకి henna కలిపి పేస్ట్ తీసుకెళ్తున్నారు, ఇంటి దగ్గర వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఎలా ఉంది నా ఈ ఐడియా? బాగుంది కదా, మీకు కూడా కావాలా? సరే, ఇంతకైతే నేను ఫోన్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి వాట్సప్ కాల్ అండ్ మెసేజ్ చేస్తే మీకు చక్కగా ఏ ఊరు ఎక్కడికి ఎలా కావాలి అన్నది మీరు అడ్రస్ ఇస్తే చక్కగా కొరియర్ మాత్రం చేస్తానండి. ఇష్టమైన వాళ్ళు, అదేనండి మన గుండు బాస్ చెప్తారు కదా, లలిత జ్యువెలరీ గుండు బాస్, డబ్బు ఎవరికి చేదు అన్నట్టుగా మరి వెంట్రుకలకి వెంట్రుకలు ఎవరికి వద్దండి, అందరికీ వెంట్రుకలు కావాలి కదా. మరి మీకు మంచి ఛాన్స్ అండి, ఈ henna వల్ల హెయిర్ రీగ్రోత్ వస్తుంది. ఆ henna పేరేంటో తెలుసా? Anu organic henna leaf powder. అలానే ఈ హెన్న ఎవరెవరు పెట్టించుకోవాలి, పెట్టుకోవాలి అంటే తెల్ నల్ల వెంట్రుకలు ఉన్న వాళ్ళు నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. అలానే తెల్ల వెంట్రుకలు రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అన్నది ఇందాక చెప్పింది అదే. నల్ల వెంట్రుకలు ఉన్న వాళ్ళు చక్కగా పెట్టుకోవచ్చు. అలానే అడపాదడపా తెల్ల వెంట్రుకలు వచ్చిన వాళ్ళు ఇంకొంతకాలం పోస్ట్ పోన్ చేయాలి అనుకున్న వాళ్ళు హెన్న మంచిగా పెట్టుకోవచ్చు. అలానే వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళు నల్ల వెంట్రుకలుగా మారాలి అని అనుకున్న వాళ్ళు ఈ హెన్నా పెట్టుకొని ఆ హెన్నా తర్వాత next day Anu organic indigo powder paste, అంటే ఆర్గానిక్ ఇండిగో పౌడర్ కనుక చక్కగా కలిపి తలకి అప్లై చేసుకుంటే మంచిగా మీకు హెన్నా తెల్ల జుట్టు కాస్త నల్ల జుట్టు ఎర్ర జుట్టు అవుతుంది, ఎర్ర జుట్టు కాస్త నల్ల జుట్టు అవుతుంది. కాకపోతే ఒక రెండు రోజుల పనండి. అలానే నెల రోజులు మనం హాయిగా ఉండొచ్చు. హెల్త్కి మంచిది. అదేనండి హెల్త్ అనేది ఈ హెన్నాకి హెల్త్కి సంబంధం ఏంటి అని అనుకుంటున్నారా? చెప్తా. మనకి కెమికల్ ఇండిగో డైస్ ఇవన్నీ అప్లై చేయటం వల్ల మన ఫేస్ మీద పిగ్మెంటేషన్ వస్తుంది. ఆ పిగ్మెంటేషన్ రాకుండా ఉండాలి అంటే మనకి హెల్తే కదండి. అందుకే హెల్త్ రీత్యా చాలా మంచిది ఈ ఆర్గానిక్ హెన్నా, ఆర్గానిక్ ఇండిగో. చక్కగా నేనైతే మూడు బాక్సుల్లోకి హెన్నా కలిపి ఒకటి ఎప్పుడో కలిపాను, ఒకటి ఇప్పుడు రెండు బాక్సులు. ఇప్పుడు ఒకళ్ళు ఇంటికి తీసుకెళ్ళిపోతున్నారు, ఇంకోళ్ళు సాయంత్రం వచ్చి పెట్టించుకుంటున్నారు. ఆల్రెడీ ఈ హెన్నాలో ఇంకోటి ఏం కలపాలి అని చెప్పాను, చెప్పానా? బ్రూ పౌడర్ కలిపితే చాలు. అయితే నేను ఎప్పుడు కలిపి వాళ్ళకి అప్లై చేస్తానో అప్పుడు చక్కగా మిక్స్ చేసి పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఎలా ఉంది నేను కలిపిన ఈ హెన్నా పౌడర్ పేస్ట్? ఆల్రెడీ పెద్ద బాక్స్లో ఉన్న హెన్నా బాక్స్లో ఉన్న హెన్నా అప్లై కూడా చేశాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.